భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి జిందాబాద్.
నాయకత్వం, మామ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సార్ నాయకత్వం, రేవంత్ రెడ్డి సార్ నాయకత్వం.
నీ టైం అయిపోయింది. పాల గ్లాసు పెట్టి కదా నువ్వు పాల గ్లాసు
ఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ జిందాబాద్.
నాయకత్వం చెప్పిండో ఒకేసారి రెండు లక్షల రుణమాఫీని ఈ రోజుతో నెలకొల్పిండు కాబట్టి మా ఊర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమంతా సంతోషంగా ఉన్నాము. గ్రామ ప్రజలు, ముఖ్యంగా మా భూపతి రెడ్డి సార్ గారికి, మా ముప్పగంగారెడ్డి మామగారికి, మా రేవంత్ రెడ్డి సార్ గారికి మా యొక్క ఊ- ఊరు తరఫున ధన్యవాదములు.
ముదక్పల్లిలో పండుగ వాతావరణం నెలకొంది. ప్రతి రైతు సంతోషపడుతున్నారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రతిసారి లక్ష రూపాయలు రుణమాఫీ రుణమాఫీ అని చెప్తూ ఇప్పటివరకు రుణమాఫీ అయిన ఫిఫ్టీ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ కూడా లేకుండా పోయింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, రాహుల్ గాంధీ నాయకత్వాన, భూపతి రెడ్డి గారి నాయకత్వాన ఈరోజు రుణమాఫీ జరగడం జరిగింది. ఈరోజు ఎంత ప్రతి ఇంటి లోపల ఒక పండుగ వాతావరణం నెలకొంది. లక్ష రూపాయల రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ ఈజీ ఒక వన్ టైంలో చేయడం అనేది ఇది చరిత్రలో మొదటిసారి. ఇట్లాంటి నాయకత్వం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఏకీభవిస్తూ కాంగ్రెస్ నాయకత్వాన్ని మన రాహుల్ గాంధీ గారు బలపరిచి, ప్లస్ ఆరు రేవంత్ రెడ్డి గారి నాయకత్వము, మన భూపతి రెడ్డి సార్ నాయకత్వాన మంచి పర్వదినంగా మేము పటాకులు కొడుతూ ముదక్పల్లిలో పండుగ వాతావరణం చేసుకుంటూ ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటింటికి ప్రతి ఇంటింటికి ఇంటింటికి పోయి పండుగ వాతావరణంలో ఉన్నాడు.
సంబరాలు సంబరాలు.
ప్రతి సంతోషపడుతున్న రైతు.